Hi viewers, welcome to Oneindia Telugu. Andhra Pradesh వ్యాప్తంగా కూడా ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలోని లడ్డూ ఇష్యూని హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకున్నట్లయితే సిట్ నివేదికలో దీంట్లో రసాయనాలు, పామాయిల్ ఉపయోగించి తిరుమల తిరుపతి లడ్డూలు చేశారు అని చెప్పి అయితే ఒక నివేదిక కూడా రావటం జరిగింది. అయితే జంతు కొవ్వులను కూడా ఉపయోగించారని చెప్పి అయితే మొదటి నుంచి కూడా కూటమి సర్కార్ అయితే ఆరోపణలు చేస్తూ వస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలో దీనిపైన పూర్తి స్థాయి విచారణకు కూడా ఆదేశించడం జరిగింది. ఇటు వైసీపీ చూసుకున్నట్లయితే మేము జంతు కొవ్వులు ఏమి వాడలేదు అని చెప్పి సిట్ నివేదిక వచ్చిందని చెప్పి వైసీపీ చెప్తుంది. కాదు అని చెప్పి అయితే ఇటు కూటమి సర్కార్ చెప్తుంది. ఈ ఇరు వాదనలు కూడా ఈ విధంగా ఉన్న నేపథ్యంలో ఒక్కసారిగా కూడా రాష్ట్రంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. అంబటి రాంబాబు, గుంటూరులో వైసీపీ నేతకున్నటువంటి అంబటి రాంబాబు సీఎం చంద్రబాబు పైన ఒక అసభ్యకరమైనటువంటి పదజాలం వాడటంతో ఇటు కూటమి నేతలు, ఇటు టీడీపీ శ్రేణులంతా కూడా ఒక్కసారిగా రెచ్చిపోయి ఆయన ఇంటి మీద దాడులు చేసిన పరిస్థితులు మనం చూసాము. సో ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే రీసెంట్గా ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా గుంటూరు వెళ్ళి ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించడం జరిగింది. ప్రస్తుతం అయితే అంబటి రాంబాబు రాజమండ్రి సెంట్రల్ జైల్లో అయితే ఉన్నారు. దీంతో పాటు చూసుకున్నట్లయితే మరోసారి తర్వాత రోజు Jogi Ramesh కూడా మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ పైన వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి టీడీపీ శ్రేణులంతా కూడా Jogi Ramesh ఇంటి పైన దాడికి వెళ్ళడం జరిగింది. సో దాడి చేసిన అందరిపైన కూడా కేసులు అయితే నమోదు చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అయితే ఆ కుటుంబ సభ్యులను పరామర్శించడానికి ఈ రోజు అయితే ఇబ్రహీంపట్నానికి జగన్మోహన్ రెడ్డి అయితే వెళ్ళబోతున్నారు. దాదాపు 10:30 11 గంటల ప్రాంతంలో ఆయన బయలుదేరి Jogi Ramesh ఇంటికి వెళ్ళి పరామర్శించబోతున్నారు. అయితే ఈ వైసీపీ వాళ్ళు ఇచ్చిన రూట్ మ్యాప్ చూసుకున్నట్లయితే ఇటు భవానీపురం నుంచి గొల్లపూడి మీదుగా ఇబ్రహీంపట్నం వెళ్తారని చెప్పి అయితే వైసీపీ వాళ్ళు అయితే ఒక రూట్ మ్యాప్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ పోలీసులు అయితే వెస్ట్ బైపాస్ గుండానే వెళ్ళాలని చెప్పి అయితే వాళ్ళకి సూచనలు చేయడం జరిగింది. ఎందుకంటే విజయవాడ సిటీ మధ్యలో నుంచి వెళ్తే కనుక ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది కాబట్టి నగరవాసులు చాలా ఇబ్బందులు పడతారు కాబట్టి, ఎందుకంటే చాలా భారీ కాన్వాయిలతో వెళ్తూ ఉంటారు, ర్యాలీగా వెళ్తూ ఉంటారు, జనం కూడా ఎక్కువగా, జన సమూహం కూడా ఎక్కువగా గ్యాదర్ చేస్తున్నారు కాబట్టి ఎక్కువగానే ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అంతా కూడా వెస్ట్ బైపాస్ నుంచి వెళ్తే ట్రాఫిక్ ఇబ్బందులు ఉండవని చెప్పి పోలీసులు అయితే తప్పనిసరిగా వెస్ట్ బైపాస్ నుంచి వెళ్ళాలని అయితే సూచనలు చేయడం జరిగింది. అయితే ఇటు వెస్ట్ బైపాస్ నుంచి వెళ్తారా లేకపోతే విజయవాడ మధ్యలో నుంచి, నగరం మధ్యలో నుంచి భవానీపురం, గొల్లపూడి మీద గుండా వెళ్తారా అనేది మనం తెలియాల్సి ఉంది. దీంతో పాటు చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఇష్యూ అనేది చాలా పెద్ద ఎత్తున ఆ సంచలనమే రేపుతుందని చెప్పుకోవచ్చు. వాళ్ళేమో వివాదాస్పద వ్యాఖ్యలు చేయటం, ఆ తర్వాత దీని కూటమి సర్కారులో ఉన్నటువంటి ఏదైతే టీడీపీ శ్రేణులు వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి దాడులు చేయటం, ఇదంతా కూడా దాదాపు 2-3 రోజుల క్రితం ఇదే జరిగింది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అయితే వాళ్ళ నేతలు ఇళ్లకి వెళ్ళైతే పరామర్శ యాత్రలు అనేది చేయటం అనేది ప్రస్తుతం అయితే కొనసాగుతూ ఉంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, One India News Telugu, Vijayawada.